హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని చాలా ఇంపార్టెంట్ వీడియో. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నా. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి ఎస్పెషల్లీ ఈ వీడియోలో త్రీ పాయింట్స్ ని బేస్ చేసుకొని డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. మరి ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే non local category, non local పరంగా మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే ఓపెన్ కేటగిరీకి ఎంత పర్సెంటేజ్ ఉంటుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ప్రకాశం డిస్టిక్ అనుకోండి, నేను కర్నూలు డిస్టిక్ అప్లై చేసుకోవాలనుకుంటున్నా. సో లోకల్ క్యాండిడేట్స్ ఎంత పర్సెంటేజ్ ఉంటుంది, so non local open category పరంగా ఎంత పర్సెంటేజ్ ఉంటుంది. నెక్స్ట్ ఈ రోజు ఒక ప్రొఫార్మా మీకు టేబుల్ ఫార్మేట్ లో ఒక వేకెన్సీ లిస్ట్ రిలీజ్ అయింది. మరి ఎస్జిటి పోస్టులను బేస్ చేసుకొని ఒక్కసారి మనం ఈ వీడియోలో చూద్దాం. నెక్స్ట్ థర్డ్ పాయింట్ వచ్చేసరికి టెట్ నోటిఫికేషన్ ఎప్పుడు రావడానికి ఉంది, మరి కంటిన్యూషన్ లో డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుందా లేదా గ్యాప్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఏమైనా ఉందా? ఒక్కసారి మనము ఈ త్రీ పాయింట్స్ మేజర్ పాయింట్స్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, మరి స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయము, మనం ఎస్జిటిని బేస్ చేసుకొని కంప్లీట్ క్లాసెస్ తో పాటు ఆన్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. సో కంప్లీట్ క్లాసెస్ ఉంటాయి, అదే విధంగా ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. మరి మన క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే నాలుగో తేదీ నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అనగా ఆదివారం నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. ఈ రోజు రేపు అంటే సెకండ్ థర్డ్ ఈ రెండు తేదీలలో అడ్మిషన్స్ తీసుకొని నాలుగో తేదీ కొత్త బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో డైలీ త్రీ సబ్జెక్ట్స్ ఉంటాయి, షెడ్యూల్ ప్రకారం నిర్వహిస్తాం కాబట్టి మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ పర్ఫెక్ట్ గా ఉంటాయి. మరి ఎవరైనా మన గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two M V R online exams. నా నెంబర్ సేవ్ చేసుకోండి, eight three four one nine four nine two seven two. మరి యాక్చువల్ గా టెట్ ప్లస్ డిఎస్సి, టెట్తో పాటు D S C package twelve hundred rupees. So మనము ఆఫర్ పరంగా కేవలము ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇచ్చాం friends, best offer. So classes ఉంటాయి, ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ తో కేవలము ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. రెండవ తేదీ మూడవ తేదీ మాత్రమే అడ్మిషన్స్ తీసుకుంటాము. ఈ రెండు రోజులలో ఎవరైతే జాయిన్ అవుతారో వారికి కేవలము ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మీ ఫ్రెండ్స్ కూడా తెలియజేస్తారని ఆశిస్తున్నా. మరి ఎవరికైనా విల్లింగ్ ఉంటే PhonePe or Google Pay number వచ్చేసరికి PhonePe or Google Pay number వచ్చేసరికి eight zero seven four one double seven three double two, P Lakshmidevi అని వస్తుంది. Eight zero seven four one double seven three double two ఈ నెంబర్ కి ఫోన్ పే are Google pay చేసి నా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే యాక్టివేట్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా కంటెంట్ లోకి వెళ్తే మరి ఫస్ట్ పాయింట్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే నాన్ లోకల్ పరంగా ఇప్పుడే చెప్పాను కదా, ఫర్ ఎగ్జాంపుల్ కర్నూలు జిల్లాలో ఎక్కువ పోస్టులు ఉన్నాయి. సో నేను ప్రకాశం జిల్లా అనుకోండి. సో నేను ప్రకాశం జిల్లా నేను కర్నూలుకి అప్లై చేసుకోవాలనుకుంటున్నా, నాన్ లోకల్ గా అప్లై చేసుకోవాలనుకుంటున్నా. అప్పుడు నాన్ లోకల్ పరంగా ఓపెన్ కేటగిరీలో ఎంత పర్సెంటేజ్ ఉంటుంది అనేది చాలా మంది అభ్యర్థులకైతే తెలియదు. సో ఎలా తీస్తారు అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, నాకు తెలిసి అయితే సో నాకు తెలిసి అయితే ఏమైనా తప్పుంటే మాత్రం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కూడా దాన్ని సెర్చ్ చేస్తా. నాకు తెలిసి ట్వంటీ పర్సెంటేజ్ అనుకుంటా. సో నాకు తెలిసి నాన్ లోకల్ పరంగా ఓపెన్ కేటగిరీకి ఎంత పర్సెంటేజ్ ఉంటుంది డిఎస్సికి అయితే ట్వంటీ పర్సెంటేజ్ ఉంటుంది. అంటే అర్థం ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ కర్నూలులో మొత్తము వంద పోస్టులు ఉన్నాయి అనుకోండి అనుకోండి జస్ట్ అజంప్షన్, మీకు అర్థం కావడం కోసం చెప్తున్నా. వంద పోస్టులు ఉంటే ఇక్కడ లోకల్ పరంగా ఎయిటీ పర్సెంటేజ్ తేలిపోతుంది కదా. So non local open category పరంగా ట్వంటీ పర్సెంటేజ్ అయితే లోకల్ పరంగా ఎయిటీ ఎయిటీ అయిపోతాయి ఇక్కడ. అంటే వంద పోస్టులు ఉంటే సో ఎయిటీ పోస్టులు అనేటివి లోకల్ అంటే కర్నూలు డిస్టిక్ వాళ్ళకే ఇచ్చేస్తారు. మిగిలిన ట్వంటీ పోస్టులు ఉంటాయి చూడండి. ఈ ట్వంటీ పోస్టులు ఎవరైతే ఓకేనా ఫస్ట్ ప్రిఫరెన్స్ లో ఉంటారో, I mean merit లో, టాప్ మెరిట్ లో ఉండాలి, టాప్ మెరిట్ లో ఉండాలి అదే చెప్పేది. ఓపెన్ కేటగిరీ అంటే మొత్తం ఓపెన్ కేటగిరీలో అంటే మొత్తం పరంగా అంటే ఆస్పిరెంట్స్ అందరి కర్నూలు జిల్లాకి ఎవరైతే అప్లై చేస్తారో ఆ ఆస్పిరెంట్స్ మొత్తం పరంగా టాప్ ట్వంటీలో ఉండాలి. సో టాప్ ట్వంటీలో నాన్ లోకల్ వాళ్ళు ఉన్నా కానీ అక్కడ సెలెక్ట్ అనేది అవుతారు. అంటే టాప్ ట్వంటీలో ఉండాలన్నమాట. సో ట్వంటీ పర్సెంటేజ్ మాత్రమే కన్సిడర్ చేస్తారు కాబట్టి హండ్రెడ్ పోస్ట్ ఉంటే వెయ్యి పోస్టులు ఉన్నాయనుకోండి, ఎయిట్ హండ్రెడ్ పోస్టులు లోకల్కి వెళ్ళిపోతే టూ హండ్రెడ్ పోస్టులు నాన్ లోకల్ ఓపెన్ కేటగిరీ పరంగా వెళ్ళిపోతుంది. అంటే నువ్వు ఆ టూ హండ్రెడ్ టాప్ లిస్ట్ లో ఉంటే నీకు కూడా జాబ్ వచ్చేస్తుంది. ఇది మనము నాన్ లోకల్ ఓపెన్ కేటగిరీ పరంగా ఎంత పర్సెంటేజ్ ఉంటుంది అంటే ట్వంటీ పర్సెంటేజ్. మరి ట్వంటీలో కర్నూలు జిల్లా వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఇస్తారా, లేదా ఓన్లీ నాన్ లోకల్ వాళ్ళకే ఇస్తారా అంటే ఎవరికైనా ఇస్తారు. అంటే టాప్ ట్వంటీలో ఎవరైతే ఉంటారో వారికి ఇస్తారనమాట. అది కర్నూలా మిగతా జిల్లాల మిగతా జిల్లాల సంబంధమే లేదు. ఇది ట్వంటీ పర్సెంటేజ్ బేస్ చేసుకొని నెక్స్ట్ ఎస్జిటి పోస్టులను బేస్ చేసుకుని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేసామనుకోండి. So school assistant four thousand, S G T two thousand, ఆ న్యూస్ అంతా మీకు తెలిసిందే. మరి ఎస్పెషల్లీ ఎస్జిటి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే చాలా డిస్ట్రిక్ట్ లో జీరో అనేటువంటి ఒక టేబుల్ ఫార్మేట్ అయితే మనకు కనిపిస్తుంది. అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవమేనా? అది అంతకుముందు కూడా మనం నాలుగైదు నెలల కూడా నాలుగైదు నెలల క్రితం కూడా అదే టేబుల్ ఫార్మేట్ అయితే మనం చూసాము. సో అక్కడ మీకు మెయిన్ గా కనిపించింది కర్నూలు జిల్లాలో హైయెస్ట్ వేకెన్సీలు ఉన్నాయి. కర్నూలు జిల్లాలో I think పదహారు వందల నలభై ఆరు పోస్టులు ఉన్నాయి హైయెస్ట్. నెక్స్ట్ సెకండ్ లిస్ట్ పరంగా మనం అబ్జర్వ్ చేస్తే I think Kadapa అనుకుంటా. సో కడపలో ఫార్టీ వన్ వేకెన్సీస్ ఏమున్నాయి.
నెక్స్ట్ థర్డ్ పరంగా శ్రీకాకుళం అనుకుంటా. సో శ్రీకాకుళంలో I think fourteen or fifteen vacancies ఉన్నాయి. నెక్స్ట్ శ్రీకాకుళం, విజయనగరము, విశాఖలో అయితే ఈరోజు టేబుల్ ఫార్మేట్ పరంగా ఎయిట్ ఎయిట్, అంటే విజయనగరంలో ఎయిట్, విశాఖలో ఎయిట్. నెక్స్ట్ చిత్తూరులో I think seven ఎన్నో చూపిస్తుంది. మిగతా డిస్ట్రిక్ట్స్ ఏవైతే ఉంటాయో, సో మొత్తము అంతకుముందు అంటే డిస్ట్రిక్ట్స్ డివైడ్ కాకముందు ఇప్పుడు twenty six districts. So districts divide కాకముందు థర్టీన్ డిస్ట్రిక్ట్స్ కదా. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అంటే మొత్తం మీద శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశము, నెల్లూరు, కర్నూలు, కడప, అనంతపూర్, చిత్తూరు, ఇలా మొత్తం పదమూడు జిల్లాల పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇవి వేకెన్సీల పరంగా one two three four five six districts పరంగా. మిగిలిన సెవెన్ డిస్ట్రిక్ట్స్ లో జీరో పోస్టులు చూపిస్తున్నాయి. సో ఈ రోజు టేబుల్ ఫార్మేట్ అది హండ్రెడ్ పర్సెంటా కాదా అనేది మాత్రము ఎవరికైతే తెలియదు. ఇంకా అఫీషియల్ గా అయితే, అఫీషియల్ గా అంటే అర్థం ఏంటి అంటే నోటిఫికేషన్ వచ్చిన తరువాత ఆ అఫీషియల్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. అంటే ఇంపార్టెంట్ డేస్ ఏంటి, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏంటి, వయో పరిమితి ఏజ్ లిమిట్ ఏంటి, అప్లికేషన్ ఫీజు ఎంత, ఆ సిలబస్ ఏంటి, వేకెన్సీస్ ఏంటి, మరి ఆ వేకెన్సీలో ఏ డిస్ట్రిక్ట్ ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఆ డిస్ట్రిక్ట్లో ఏ కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, సో మెన్స్కి ఎన్ని, ఉమెన్, ఇవన్నీ మొత్తము ఆ మెయిన్గా ఏదైతే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారో దాంట్లో మనకు క్లియర్గా కనిపించడం అయితే జరుగుతుంది. అది డిఎస్సి నోటిఫికేషన్ వచ్చినప్పుడు క్లియర్గా ఆ డిఎస్సి నోటిఫికేషన్లో ఉంటుంది. మరి ఇది అప్పటి వరకు దీన్ని మనం హండ్రెడ్ పర్సెంట్ నమ్మచ్చా అంటే నమ్మచ్చు అనుకోవాల్సిందే, ఎందుకంటే అందరూ చెప్తున్నారు కాబట్టి నేను ఒక్కడిని కాదు అంటే బాగోదు కాబట్టి చెప్తున్నారు అనమాట. సో అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాత్రము ఆ పీడిఎఫ్ ఆ అప్లికేషన్లో నోటిఫికేషన్లో మాత్రము ఇప్పుడు నేను చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంటుంది. I mean important days ఏంటి, అప్లికేషన్ డాట్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, ఎప్పుడు ఎండ్ అవుతాయి, ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు కండక్ట్ చేస్తారు, ఫీజు ఎంత ఉంటుంది, వయోపరిమితి ఏంటి, సిలబస్ ఏంటి, గైడ్ లైన్స్ ఏంటి, వయోపరిమితి ఒక ఏజ్ రిలాక్సేషన్స్ ఏంటి, ఇంకా ఏవైనా ఇంపార్టెంట్ డేటా డేటా ఉంటే దానికి సంబంధించిన దాంతో పాటు వేకెన్సీ లిస్ట్ కూడా అక్కడైతే పెట్టేస్తాడు. అది ఫైనల్, అది ఫైనల్. సో ఇది ఇంకా మనకు ఫైనల్ కాదంటే అది మనకైతే పర్ఫెక్ట్ గా తెలియదు, అందుకే నేను తెలియదని మాత్రమే చెప్తున్నా. సో అందరు రిలీజ్ చేసింది అయితే ఇది. ఇప్పుడు మీ క్వశ్చన్ మార్క్ ఏంటి, మా డిస్టిక్ లో జీరో ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ప్రకాశం డిస్టిక్ పిల్లలు తీసుకుందాం, మా డిస్టిక్ లో జీరో ఉన్నాయి, ఇప్పుడు నేను ప్రిపేర్ కావాలా వద్దా, ఒకే ఒక క్వశ్చన్ మార్క్ వేస్తున్నారు చాలా మంది పిల్లలు, ఇదే క్వశ్చన్ మార్క్. సో నేను ప్రిపేర్ కావాలా వద్దా? ఇక్కడ ప్రిపేర్ కావాలా వద్దా అంటే ఒకటి చెప్పగలము, ఒక్కటే చెప్పగలము. ఇప్పుడు డైరెక్ట్ గా డిఎస్సి కాకుండా టెట్ కూడా పెట్టాడు కాబట్టి సో టెట్ క్వాలిఫై అనేది నీకు ఫర్దర్ గా కూడా ఎప్పటికైనా యూజ్ అవుతుంది కాబట్టి టెట్ క్వాలిఫై నువ్వు ప్రైమరీగా తీసుకో. ఇన్ కేస్ తక్కువ మార్క్స్ వచ్చాయనుకోండి, టెట్ స్కోర్ పెంచుకోవడానికి ట్రై చేయి.
ఎక్కువ మార్క్స్ వచ్చాయనుకోండి, ఇంకా అది నీ ఇష్టం, నువ్వు ప్రిపేర్ అవుతావా కాదా అనేది. ఎక్కువ మార్కులు వచ్చాయనుకోండి, నువ్వు నాన్ లోకల్ కింద ట్రై చేయి అని చెప్తున్నా. సో క్లియర్ ఆఫ్ ఫ్రెండ్స్, మీకు ఒకవేళ జీరో పోస్టులే చూపిస్తున్నాయి, జీరో పోస్టులే చూపిస్తున్నాయి అంటే నువ్వు టెట్ క్వాలిఫై కాలేదు అనుకోండి. సో ప్రైమరీ టెట్ క్వాలిఫై కావాలి కాబట్టి ఇన్ కేస్ ఫర్దర్ గా నోటిఫికేషన్ అంటే ఇప్పుడు కాకపోయినా కానీ ఎప్పుడైనా కానీ నోటిఫికేషన్ రావాలంటే ఖచ్చితంగా టెట్ క్వాలిఫై ఉండాలి. కాబట్టి ఆ టెట్ క్వాలిఫై అనేది ఇంకా దేనికైనా లింకులు కలుపుతాడేమో తెలియదు కాబట్టి సో టెట్ క్వాలిఫై కావడం మంచిది కాబట్టి నువ్వు దానికోసం ఫోకస్ చేయి. టెట్లో మంచి స్కోర్ సాధించావు అనుకో, నాన్ లోకల్ ఓపెన్ కేటగిరీ పరంగా ట్రై చేయి. ఇన్ కేస్ టెట్లో ఆల్రెడీ నీకు మంచి మార్కులు ఉన్నాయనుకోండి, ఇప్పుడు నీ సత్తా నిరూపించుకునే టైం వచ్చింది. అంటే ఇప్పుడు నువ్వు దేనికి ట్రై చేయాలి? ఇంకా నాన్ లోకల్ టెట్లో నీకు one thirty one thirty five ఉన్నాయనుకోండి, ఇంక ఇప్పుడు నీ సత్తా మొత్తము నాన్ లోకల్ ఓపెన్ కేటగిరీ పరంగా నీ టాలెంట్ ట్రై చేయడమే. ఆ ట్వంటీ పర్సెంటేజ్ వెయిటేజ్ లో టాప్ లిస్ట్ లో రావడానికి ట్రై చేస్తే ఖచ్చితంగా జాబ్ కూడా వచ్చేస్తుంది. ఇది తక్కువ పోస్టులు, జీరో పోస్టులు ఉన్న విద్యార్థులు ప్రిపేర్ కావాలా వద్దా అనేటువంటి ఆలోచనలో ఉన్న వారికి. మరి కర్నూలు డిస్టిక్ లో ఎక్కువ ఉన్నాయి, మరి పోటీ ఎక్కువ ఉంటుందంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే టెట్ కీలకము అని చెప్పేది. ఈసారి హండ్రెడ్ పర్సెంట్ టెట్ మార్క్స్ అనేటివి కీలక పాత్ర పోషిస్తాయి. ఎందుకంటే పోస్టులు చాలా తక్కువ ఉన్నాయి. మరి ఎక్కువ పోస్టులు ఉన్నప్పుడు కూడా టెట్లో మంచి వెయిటేజ్ ఉంది అనుకోండి. సో అంతకుముందు టెట్ మార్క్స్ తక్కువ వచ్చాయనుకోండి, ఇప్పుడు టెట్ మార్క్స్ పెంచుకోవడానికి ట్రై చేయండి. ఆ టెట్ మార్క్స్ లో మీకు ట్వంటీ పర్సెంటేజ్ వెయిటేజ్ అనేది డిఎస్సికి యాడ్ అవుతుంది కాబట్టి టెట్ను అయితే మాత్రం మీరు అసలు నెగ్లెక్ట్ అయితే చేయవద్దు. మరి జీరో వల్ల తక్కువ పోస్టులు, I mean మాకు విజయనగరము అదే ఇక్కడ విశాఖపట్నము ఎనిమిది పోస్టులే ఉన్నాయి, మేము ట్రై చేయాలంటే ట్రై చేయండి. మీరు నాకు ఎనిమిది పోస్టులే ఉన్నాయి నేను ట్రై చేయను అని నువ్వెలాగనుకుంటావో మిగతా అభ్యర్థులు కూడా అనుకుంటారు. అది మీ కేటగిరీ పరంగా కూడా చెక్ చేసుకోండి. సో ఇక్కడ విశాఖకి ఎనిమిది అంటున్నాము, ఆ ఎనిమిదిలో మీ కేటగిరీ పరంగా ఎన్ని పోస్టులు ఉన్నాయి, దానికి మొత్తం అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రైమరీ టెట్ పరంగా కాబట్టి టెట్ పరంగా ఫోకస్ అవ్వండి. అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు నాన్ లోకల్ ఓపెన్ కేటగిరీ పరంగా కూడా ట్రై చేయండి. ఇప్పుడు అందరి దృష్టి ఒకటే ఒకటి ఏంటి, నాన్ లోకల్ ఓపెన్ కేటగిరీలో కర్నూలు మీద చూద్దాం. ఓకేనా, అందరి దృష్టి. మరి అందరు కర్నూలు ఇప్పుడు అడగచ్చు, అందరి దృష్టి మిగిలినటువంటి పన్నెండు జిల్లాల దృష్టి మొత్తం కర్నూలే కదా, కర్నూలు వాళ్ళకు రావనుకున్నటువంటి అవసరం లేదు. కర్నూలులో ఎయిటీ పర్సెంట్ లోకల్ ఉంటుంది, నాన్ లోకల్ పరంగా ఓపెన్ కేటగిరీకి ట్వంటీ పర్సెంటే ఉంటుంది. ఓకేనా, మరి ఇది ఫైనల్ అంటే తెలియదు. ఓకేనా, నెక్స్ట్ టెట్ నోటిఫికేషన్ డిఎస్సి ఎప్పుడు రావడానికి ఛాన్సెస్ ఉంది అంటే ఈ రోజు వచ్చినటువంటి అదే పేపర్ స్టేట్మెంట్ లో, I mean ఒక ఫార్మేట్ లో నాలుగో తేదీ ఫిబ్రవరి నాలుగో తేదీ కల్లా నాలుగో తేదీ సాయంత్రానికల్లా మొత్తము వేకెన్సీ లిస్ట్ ఏదైతే ఉంటుందో అది విద్యాశాఖకు సమర్పించండి అనేటువంటి ఒక డాక్యుమెంట్ అయితే మనము సోషల్ నెట్వర్క్స్ లో అయితే చూసాము. నాలుగో తేదీ ఫిబ్రవరి కల్లా ఎన్ని పోస్టులు ఉన్నాయి, వేకెన్సీ అది పోస్టులకు మొత్తం తెలిసిందే, ఆరు వేల ఒక వంద పోస్టులు, ఏ జిల్లాకి ఎన్ని, ఏంటి, what is what అనేది మొత్తము విద్యాశాఖకు సమర్పించండి అనేటువంటి ఒక డాక్యుమెంట్ అయితే మనము చూసాము. నెక్స్ట్ ఐదవ తేదీ టెట్ నోటిఫికేషన్ రావడానికి అయితే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. హండ్రెడ్ పర్సెంట్ నేను హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్ గా చెప్పగలుగుతున్నాం ఇది, ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ అని కాదు, సో మీ ఇష్టం ఎలాగైనా అనుకుంటారో. ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లో అయితే హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్ ఉంటుంది. నాకు తెలిసి ఫిబ్రవరి ఫిఫ్త్ కానీ సిక్స్త్ కానీ, చాలా ఫోర్ ఫైవ్ సిక్స్ ఫోర్న ఇది మనకు మొత్తము విద్యాశాఖకు సమర్పిస్తారు కాబట్టి ఫిఫ్త్న టెట్ నోటిఫికేషన్ రావడానికి ఛాన్స్ ఉంది. మరి టెట్తో పాటు డైరెక్ట్ గా డిఎస్సి కూడా ఇస్తారా, లేదా టెట్ వచ్చిన తర్వాత కొంచెం గ్యాప్ తీసుకొని డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తారా? మరి మధ్యలో ఎంత గ్యాప్ ఉండడానికి ఛాన్సెస్ ఉంది? మరి డిఎస్సికి టెట్కు I mean TET result వచ్చిన తర్వాతనే డిఎస్సి అప్లికేషన్స్ కూడా స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే టెట్ క్వాలిఫై అయిన వాళ్ళే డిఎస్సికి ఎలిజిబుల్ కాబట్టి, టెట్ క్వాలిఫై కాకపోతే డిఎస్సికి ఎలిజిబుల్ కాదు కాబట్టి అందరూ వెంటనే డిఎస్సికి అయితే అప్లై చేయరు, రిజల్ట్ వచ్చేంత వరకు అయితే వెయిట్ చేస్తారు. సో టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత డిఎస్సి అప్లికేషన్స్ కూడా డేట్స్ ఉంటాయి కాబట్టి మరి రిజల్ట్ వచ్చిన తర్వాత మళ్ళా ఎంత గ్యాప్ ఉంటుంది, డిఎస్సి కంటిన్యూషన్లో కండక్ట్ చేస్తారా, ఏదైనా ఇంకా టైం అయితే పెంచడానికి ఛాన్సెస్ ఉంటుందా అంటే అది ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఇంకా తెలియదు. సో టెట్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు మాత్రము మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. I mean DSC వెంటనే ఉంటుందా లేదా టైం పడుతుందా అనేది మాత్రము టెట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే మనకు పక్కాగా తెలుస్తుంది. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మనకు ఐదో తేదీ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. నేను పక్కాగా చెప్పడం లేదు, ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్తున్నా. ఇవి ఈ వీడియోలో ఉన్నటువంటి three major points. Okay friends, anyhow wish you all the best. మరి ఎస్జిటిలో జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి, eight three four one nine four nine two seven two. Five hundred rupees మాత్రమే ఆఫర్ ఇచ్చాము. బిల్లింగ్ ఉన్న వాళ్ళు ఈ ఫోన్ పే నెంబర్కు పే చేసి నాకు స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే యాక్టివేట్ చేస్తాం. సెకండ్, థర్డ్ ఈ రెండు తేదీలలో మాత్రమే ఈ ఆఫర్ కొనసాగుతుంది. Wish you all the best.